అందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే గారు, మళ్ళీ మర్యాదగా ఎమ్మెల్యే గారు అనాలా, ప్రశాంత్ అన్నారు. అట్లే జిల్లా అధ్యక్షుడు Ravichandra M L C, Venkatesh Reddy general secretary, stage మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న ముందున్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు నూట డెబ్బై ఒక వాటర్ ప్లాంట్, ఈరోజు నూట డెబ్బై రెండోది ఇది ఈరోజు ఓపెన్ చేసి మొత్తం నూట తొంభై ప్లాంట్లు అవుతాయి ఈ వారంలో. ఇవన్నీ రెండు రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసిన ప్లాంట్లు. అట్లా నంబర్ పెరుగుతూ పెరుగుతూ ఈరోజు నూట తొంభై ప్లాంట్లకు వస్తుంది. ఇవన్నీ కూడా VPRFoundation తరఫున మెయింటైన్ చేస్తున్నాం. ఇది పాలిటిక్స్కి రాకముందు స్టార్ట్ చేసిన కార్యక్రమం. పాలిటిక్స్ వచ్చి ఈ ట్రిక్స్ లో తట్టుకోలేక ఇబ్బంది పడుతుండా, అయినా సేవ మటుకు ఆపటం లేదు, అది ఖచ్చితంగా చేస్తున్నాను. అట్లే ట్రైసైకిల్స్ ఇచ్చాము ఈ మధ్య, దాదాపు ఒక పదకొండు వందల ట్రైసైకిల్స్ దివ్యాంగులు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా, కాన్స్టిట్యున్సీ బయట ఉన్న వాళ్ళకి కూడా ఎవరన్నా వచ్చి రిక్వెస్ట్ చేస్తే నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ బయట ఉన్న కూడా ఈ ట్రైసైకిల్స్, ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ ముప్పై ఐదు కిలోమీటర్లు ఛార్జ్ చేస్తే ముప్పై ఐదు కిలోమీటర్లు నడుస్తాయి. ఇది కూడా ఎందుకు చేసామంటే కొన్ని దగ్గరలో ఈ దివ్యాంగులు మూలపడి కూర్చున్నట్టు బాధపడుతుంటే రెండు దగ్గరలో రెండు గ్రామాల్లో వాళ్ళు మాకు ఏదైనా చేయండి అన్నారు. అప్పుడు వాళ్ళు ఇచ్చిన సలహా, మాకేదన్నా ఇటువంటిది ఏదన్నా ఇస్తే మేము వ్యాపారం చేసుకుంటాం, ఏదో బజార్లో పోయి సామాన్లు తెచ్చుకొని అమ్ముకోవడం, లేకపోతే కనీసం మాకు కలయిక ఉంటుంది, మూవ్మెంట్ వస్తుంది అన్నట్టు ఇది చేస్తే మొత్తం కాన్స్టిట్యున్సీ బయట కూడా మొత్తం కూడా ఇచ్చున్నాం. అవి కూడా సమస్య ఏదైనా వచ్చినా దాన్ని కూడా మేమే రిపేర్లు ఏదైనా వచ్చినా మేమే చూస్తున్నాం. అటు నెక్స్ట్ ఇప్పుడే చెప్పినట్టు VPR నేత్రాన్ని స్టార్ట్ చేసాం. ఒక బస్సు ఒకటి చేయించి ఇద్దరు డాక్టర్లు, టెక్నీషియన్స్ అక్కడే చెక్ చేయడం, మీ కళ్ళు చెక్ చేయడం, గ్లాసులు కట్ చేయించడం, ఫ్రేమ్లు ఎక్కియడం అంతా ఒక అరగంటలో ఎవరికైనా కళ్ళ ఇబ్బందులు ఉన్నా చూ చూడడం, ఇమీడియట్గా గ్లాసులు అందించడం ఒక ప్రోగ్రామ్ VPR నేత్రాన్ని స్టార్ట్ చేసాం. ఉదయగిరిలో స్టార్ట్ చేసాం. దాదాపు ఇప్పుడే రవి చెప్పినట్టు ఒక రెండు మండలాలు పూర్తి చేసాం, మూడో మండలానికి వచ్చాం. ఇప్పటికి దాదాపు పది పన్నెండు వేల మందిని చూసాం. ఆరు వేలు పై గ్లాసులు అవసరం వచ్చింది, ఇచ్చాము కూడా ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఏడు వందలు. సేమ్ కార్యక్రమం ఇంకొక బస్సు తయారు చేయిస్తున్నా. ఎందుకంటే ఆ బస్సు ఇప్పుడు దాదాపు నాకు తెలిసి ఒక్క ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ఇంకొక ఐదు ఆరు నెలలు పట్టదు. ఎందుకంటే ప్రతి గ్రామానికి పోతున్నాం, ప్రతి గ్రామం అది ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అంత దూరం నుంచి రావాలన్నా చూపించుకోవాలన్నా కళ్ళు చూపు చూపించుకోవాలన్నా ఇబ్బందిగా పడుతుంది. సేమ్ థింగ్ ఇంకొక బస్సు ఇప్పుడు ఇక్కడ తయారు చేసి కోవూరు నుంచి ఇంకొకటి స్టార్ట్ చేయాలని. కోవూరులో కూడా ప్రతి గ్రామానికి వస్తుంది అది. కళ్ళ చూపు, కళ్ళ ఏదన్నా ఉంటే ఇమీడియట్ గా అక్కడే అరగంటలోనే మీకు గ్లాసులు అందియాలంటే అందియడం, ఇంకేదైనా సమస్య ఉంటే చెప్పడం, ఇటువంటిది కార్యక్రమం కూడా దాదాపు ఇంకొక రెండు నెలలు పట్టద్దు ఆ బస్సు రావాలంటే. ఇప్పుడే ఇచ్చున్నాము, అది తయారుగా అయ్యి డాక్టర్లు అందరిని కూడా అరేంజ్ చేసుకోవాలి. సో అది మీ రామతీర్థం నుంచే స్టార్ట్ అవుద్ది, ఈ సైడ్ నుంచే స్టార్ట్ అవుద్ది. అది కూడా చాలా ఉపయోగపడుతుంది. మీ అందరూ కూడా రేపు రెండు నెలల్లో ఇక్కడి నుంచి మళ్ళీ నేనే వస్తాను. కానీ వచ్చిన ప్రోగ్రామ్కే లిమిట్ చేయండి, అది ఒక్కటే కోరిక. ఈరోజు నాలుగు ప్రోగ్రాంలతో వచ్చాం, ఒక ప్రోగ్రాంకే సాయంత్రం ఇక్కడనే పూర్తి అయిపోయింది. సో అందుకని మేము ఏ ప్రోగ్రాంకి వస్తామో ఆ ప్రోగ్రాంకే మీరు కొంచెం దాన్ని అక్కడ వరకే చేసేటట్టుగా చూడండి. ఈరోజు మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషం. ఒక గ్రామంలో ఒక నీళ్ళ ప్లాంట్, వాటర్ ప్లాంట్ ఇవ్వగలుగుతున్నాం, ఏదో ఒక సేవ. ఈరోజు పాలిటిక్స్ లోకి వచ్చి ఒక ఎంపీ అయి ఒక ఎమ్మెల్యేగా మీ ముందు ప్రశాంతం రావడం, మేమిద్దరం సేవ చేయాలనే భావంతో పాలిటిక్స్ లోకి వచ్చాం. ఈ రెండు పదాలు నాకు, ఆమెకి మూడు పదాలు, నాకు ఎంపీ రెండు పదాలు, ఆమెకి మూడు పదాలు, ఎమ్మెల్యే, ఈ ఐదు పదాలు ఎంత మనం చేయగలుగుతామో ప్రజలకి చేయాలనే కోరికతోనే ముందుకు తీసుకుపోతున్నాం. ఏదున్నా కానీ మనస్పర్ధలు లేకుండా ఎవరైనా ఎక్కడైనా మనస్పర్ధలు ఉన్నా ముందుకు తీసుకురండి. అక్కడికక్కడే మనస్పర్ధలు ఏమైనా ఉంటే మా ముందే కొట్టుకోండి, క్లోజ్ చేసుకోండి. అందరూ బాగుండాలా అని కోరికతోటే మేము రావడం. సమస్యలు ఏది లేకుండా సమస్యల్ని మనం ఎట్లా తప్పించాలనే కోరికతో రావడం, సేవాభావంతో అట్లే సమస్యలు కూడా మనం తీర్చాలా ప్రజలకి అనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం, మీ అందరూ మమ్మల్ని గెలిపేయడం చాలా సంతోషం. ఖచ్చితంగా ఈరోజు మనకి ఒక అనుభవం ఉన్న వ్యక్తి ఈరోజు మన జిల్లా అధ్యక్షుడిగా రావడం. ఇంతకు ముందు కూడా ఉన్నాడు, రాష్ట్రంలో యూత్ వింగ్ లో ఆయన అధ్యక్షుడు, యూత్ అధ్యక్షుడిగా ఉన్నాడు. సో ఆటోమేటిక్గా అనుభవం అనుభవం ఉన్న వ్యక్తి ఈరోజు జిల్లాకి మనకి అధ్యక్షుడు కావడం కూడా రవిచంద్ర గారు మనకి అందరికి కూడా మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరితో కూడా ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి. ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్నా దాన్ని తీర్చే కెపాసిటీ ఉంది. మా బోటోళ్ళు మేము కొత్తగా వచ్చిన వాళ్ళకి చెప్పే కెపాసిటీ ఉంది. అందరం కూడా కలిసికట్టు ముందుకు పోవాలా అనే ఉద్దేశంతో ఈరోజు ఇటువంటి వ్యక్తి మాకు మాతో ఏర్ కనెక్ట్ కావడం కూడా చాలా సంతోషం. అట్లే వెంకటేశ్వర రెడ్డి మీ అందరికీ తెలిసి ఉంటుంది, జనరల్ సెక్రటరీగా ఉన్నాడు, చాలా మంచి వ్యక్తి. ప్రతి ఒక్కటి కూడా ఆయన సొంత పని అన్నట్టు తీసుకున్న పని సొంత పని అన్నట్టు చేసి చూపిస్తుంటాడు. సో మనకి ఇద్దరు ఈరోజు మన జిల్లాకు కూడా మంచి వ్యక్తులను ఇద్దరిని ఇచ్చారు, మనకు కూడా మంచిది. రేపు ముందుకు కూడా ఎలక్షన్లు కూడా మనకి ఇటువంటి అన్ని కూడా ఈ అనుభవాలు మనకు కూడా మంచిది, మా ఇద్దరికి మంచిది. సో ఈరోజు వచ్చిన కార్యక్రమం చాలా సంతోషం. వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసి విలేజ్కి చేయగలిగాం. ఇంకా కూడా ఏదన్నా ఉన్నా మేము చేయగలిగింది మా కెపాసిటీలో చేస్తామని చెప్తూ సెలవు తీసుకున్నాం.